నిన్న వీడియోలో చెప్పాను కదా, ఇవాళ మా అమ్మగారి సంవత్సరికమని. టెంట్ సామానం అయితే వేస్తున్నారండి, చూసారా? ప్రార్థన తర్వాత భోజనాలు ఇవన్నీ అరేంజ్ చేశాను, చూపిస్తాను మొత్తం అంతా మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఈ విధంగా అయితే వేపిస్తున్నాను. ప్రార్థన కార్యక్రమం కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి పిల్లలు రెడీ అయిపోయారు.
యేసే గమ్యం, యేసే గమనము. పాట పాడెదం ప్రభువునకు స్తోత్రార్పణ చేసెదం. పాట పాడెదం ప్రభువునకు స్తోత్రార్పణ చేసెదం. యేసే సత్యం, యేసే నిత్యం, యేసే సర్వము జగతికి. యేసే జీవం, యేసే గమ్యం, యేసే గమనము. సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులెందరూ అలసిపోలేదా? తరచి చూడుము, పరికించి చూడుము, ఏది శాశ్వతం కాదేది శాశ్వతం. తరచి చూడుము, పరికించి చూడుము, సుందరమైన దేహాలెన్నో శిథిలం కాలేదా? అంబరమంటిన రాజులెందరూ అలసిపోలేదా? కలములు పట్టిన కవులు ఎందరు కనుమరుగవలేదా? ధరణిలోన ధనికులెల్లరు దహనం కాలేదా?
ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి నీ బిడ్డల ప్రభువా జాలపర్తి నాగమణి గారు తల్లి గారు నిద్రించారు. అయ్యా, వారి కుటుంబ సభ్యులు ఈ దినమున తల్లి గారిని జ్ఞాపకంలోకి తెచ్చుకుంటూ మీ నామం పేరట జరిగించిన ప్రార్థన కూడికను బట్టి మీకు స్తోత్రం. ఈ స్థలమందు పాడిన పాటలు, చేసిన ప్రార్థనలు, ఎత్తబడిన వాక్యాలు బిడ్డల జీవితంలో రక్షణకరముగా జరిగించండి. అయ్యా, పని చేయటం మా వంతు, ప్రతిఫలం ఇచ్చేది మీరు. ప్రార్థన చేయటం మా వంతు, ప్రతిఫలం ఇచ్చేది మీరు. మీ నామం పేరట ఈ స్థలంలో మీ వాక్యాలు విత్తబడి ఉన్నవి. అయ్యా, బిడ్డలు జీవితాల్లో తెలుసుకొని వారి బ్రతుకులు మార్చుకొని రక్షణ పొంది దేవుడు మీరు చెప్తున్నారు ప్రభా, నిద్రించిన వారిని మీరు వెంట పెట్టుకుని వస్తానని చెప్పారు. ఆయా నిద్రించిన వారిని వెంట పెట్టుకుని వస్తానని మీరు వారిని చూడాలంటే బిడ్డలు కూడా మీ యందు మిమ్మల్ని తెలుసుకోవాలి, మిమ్మల్ని యందు రక్షణ పొందాలి, మీ కొరకు ఎదురు చూడాలి కనుక అటువంటి నిరీక్షణ బిడ్డలకు దయచేయండి. తల్లిగారు ప్రేమించిన బిడ్డలు కుమారులను బట్టి, కుమార్తెల కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు. వారి బిడ్డలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థన కూడిక బిడ్డల జీవితాలకు ఆశీర్వాదకరంగా మార్చి రక్షణకరముగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభా, వారికి ఎంతమంది బిడ్డలు ఇచ్చారో వారందరినీ కూడా పేరు పేరు చొప్పున మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి. వరలక్ష్మి గారిని, బిడ్డలను, అయా కుమారుడి కుమార్తెలను దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలే కానీ అక్కర్లే కానీ ఇరుకు ఇబ్బందులు, శోధన సమస్యలు తీర్చండి. బిడ్డల హృదయాల్లో మీకు స్థానము కల్పించడానికి సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలు ఇచ్చారో వారందరినీ కూడా పేరు పేరు చొప్పున మరి జ్ఞాపకమునకు తెచ్చుకుందరు దేవుని ప్రార్థన చేస్తూ.
గారెలు, పన్నీర్ కూర, పెరుగు చట్నీ, సాంబారు, బిర్యానీ, నిమ్మకాయ ముక్కలు, chicken curry, chutney, bread halwa, వడియాలు. చూసారు కదా, భోజనాలు అయితే ఇన్ని ఐటమ్స్ అయితే వేసానండి. భోజనాలు అయిపోయినాయి, మొత్తం అందరూ చేశారు. ఇంకా మిగిలిపోయినాయి కూడా ఐటమ్స్ అన్నీ. చూసారు కదా, ఖాళీ అయిపోయినాయి. ఇంకా రావాల్సిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారని వెయిట్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మా అమ్మగారి జ్ఞాపకార్థం అని చెప్పాను కదండి. ఈ విధంగా అయితే ఈ కార్యక్రమం అయితే జరిగిపోయింది ఇవాళ. పర్లేదు, చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీగా ఉన్నంతలో ఏదో కొంచెం కొంచెం అలా అలా చేశానండి ఫ్రెండ్స్. మరి కానీ మనసుకు చాలా బాధగా ఉంది. అమ్మలేని లోటు అనేది అది కొంతమంది మాత్రమే తెలుస్తుంది, కొంతమందికి అయితే తెలియదు ఫ్రెండ్స్. మరి అయితే ఈ కార్యక్రమం అయితే అయిపోయిందండి. మరి ఇంక ఇవన్నీ అయితే సదురుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో పెడతాను చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.